రైతన్న ఎక్కడికి పోయినా దోపిడీ దౌర్జన్యకాండలే దర్శనమిస్తుంటాయి. పండించిన పంటకు మద్దతు ధర లేక ఒక చోట, పండిన పంట తీరా చేతికొచ్చే సమయంలో కాలం పగబట్టి అకాల వర్షాలతో ఒక ఇబ్బంది, వన్యప్రాణులతో పంటలను నాశనం చేసే రకం ఒకటి. అలాంటి పరిస్థితుల్లో రైతు పండించుకున్న పంటను దోపిడీ చేసి పైగా దౌర్జన్యకాండకు దిగిన మానుకోట జిల్లా కేసముద్రంలో చోటు చేసుకుంది. కేసముద్రం మండలం భూక్యారాం తండా గ్రామానికి చెందిన రైతు భూక్యా భద్రమ్మ తన మొక్కజొన్న పంటను సమీపంలోని మిల్లులో ఆరబోసింది. 5 రోజుల క్రితం మొక్కజొన్నలు ఆరబోయగా బుధవారం నాటికి కొంత మొక్కజొన్నలు మాయమైనట్టుగా గుర్తించింది. దీంతో మిల్లు యజమానికి విషయం చెప్పి ఆరా తీసింది. ఇదేంటని అడగ్గా సదరు మిల్లు యజమాని తన అనుచరులు ఇష్టానురీతిగా భద్రమ్మ తన భర్త బికోజీపై ఇష్టానురీతిగా దాడి చేశారు. సమీపంలోని మిల్లులో విశాలంగా ఉంది కదా అని మాట మంచికి మొక్కజొన్నలు ఆరబోస్తే దొంగతనం చేశారయ్యా, కాస్త ఆ సీసీ ఫుటేజ్ చూస్తే తెలుస్తుందని అన్నందుకు దౌర్జన్యంగా భౌతిక దాడికి దిగారు. అంతటితో ఆగకుండా ఇష్టానురీతిగా కులం పేరుతో వ్యక్తిగతంగా దూషించారు. ఎస్టీ వర్గానికి చెందిన బాధితులు కావటంతో తన వర్గాన్ని ఉటంకిస్తూ దూషించారు. ఈ ఘటనలో బాధితురాలి భర్త బికోజీ తీవ్రంగా గాయపడ్డారు. ఇక దాడి ఘటనపై బాధితులు కేసముద్రంలోని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఘటన మండల కేంద్రంలో సంచలనంగా మారింది. సోషల్ మీడియాలో రైతుపై చేసిన దాడి వీడియో వైరల్ గా మారింది. మిల్లు యజమాని తీరును అన్ని పక్షాలు తప్పుబడుతున్నాయి. అంత చిత్తశుద్ధి కలిగిన వారే అయితే సీసీ ఫుటేజ్ చూపిస్తే సమస్య తీరేదని, కానీ దాన్ని చూపించకుండా భౌతిక దాడికి దిగటం ఎంతవరకు సమంజసమని రాజకీయ పక్షాలు ప్రశ్నిస్తున్నాయి. రైతుకు ఎక్కడికి వెళ్లినా న్యాయం జరగటం లేదని, ఆఖరికి ఆరబోసుకున్న మొక్కజొన్నలను సైతం దొంగలిచ్చే దోపిడీదారులు తయారయ్యారని రైతు సంఘాల నాయకులు ఆరోపిస్తున్నారు. భద్రమ్మ భర్తపై భౌతిక దాడికి దిగిన వారిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. సగటు రైతు అండగా నిలబడాలని, ధైర్యం కల్పించాలని అధికార యంత్రాంగాన్ని కోరుతున్నారు. మరి అటు పోలీసులు, అధికారులు ఏ మేరకు చర్యలు తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారింది.